Hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మా ఛానల్ని చూస్తూ ఉండాలి. ఇవాళ సింపుల్గా ఎండు ముక్కల కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మునక్కాయలు, బంగాళదుంప ఈ రెండు పదార్థాలతో మనం ఎండు ముక్కల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సినవి తెల్లగడ్డలు, నేను ఒక వెల్లుల్లి మొత్తం వేసేసాను. తర్వాత కొబ్బరి, కొంచెం కొబ్బరి తీసుకొని వేసాను. కొద్ది గరం మసాలా యాడ్ చేశాను. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలాని దాంట్లో వేసి మిక్సీ చేసేసుకున్నాను. చూడండి, మిక్సీ పట్టేశాను. ఇదిగో ఇది మొత్తం నేను కర్రీలో వేసేస్తాను. పెద్దగా ఏం స్పైసీ ఉండదు, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామని. తర్వాత ఎండు ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను, నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసుకొని తర్వాత ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుతూ మనం దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, బాగా వేగిపోతాయి. తర్వాత మనము ఇంకేమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు లైట్గా కుక్ అయిపోయినట్టున్నాయి. మనం ఇప్పుడు బంగాళదుంపలు వేసుకుందాం. ఫస్ట్ బంగాళదుంపను బాగా మగ్గ పెట్టుకోవాలి వేసుకొని. నేను మునక్కాయలు ఎందుకు వేయట్లేదంటే ఇప్పుడే వేస్తే బాగా ఉడికిపోతాయి కదా, అందుకని నేను వేయట్లేదు. కూర అంతా ప్రిపేర్ అయిన తర్వాత లాస్ట్లో వన్ విజిల్కి పెట్టేసుకుంటాను. ఇప్పుడు బంగాళదుంపల్ని అలాగా ఫ్రై చేసుకొని మిగతా స్పైసెస్ అన్నీ వేసుకుందాం. ముందుగా కొద్దిగా పసుపు వేసుకుందాము. ఒక టీ స్పూను పసుపు వేసాను. తర్వాత రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. నేను టమాటా లేకముందే స్పైసెస్ అన్నీ వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ మసాలా, గరం మసాలా వేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్లు వేసుకున్నాను. మళ్ళీ తర్వాత విజిల్ పెట్టేసిన తర్వాత ఆవిరిలో కొద్దిగా సాల్ట్ అనేది పోతుంది కాబట్టి నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత కలుపుకుందాం. తర్వాత నానబెట్టుకున్న ముక్కల్ని మనము కర్రీలో వేసుకుందాం. వేసుకొని బంగాళదుంపలతో కలిపి మనము దాన్ని కాసేపు మగ్గ పెట్టుకుందాం. బాగా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. బాగా కాసేపు మగ్గిన తర్వాత దాన్ని మూత తీసి చూస్తే లైట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇంకోసారి కలుపుకొని మనము టమాటా వేసేసుకుందాం. కలిపేసాం కదా, ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసి మరొకసారి కలుపుకోవాలి. అప్పుడు టమాటాల్లో మిక్స్ అయిపోతుంది. ఇది కుక్కర్ కాబట్టి ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకుంటూ వేయించుకుంటూ మనము కలిపి పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటాలు కాసేపు మగ్గ పెట్టుకుందాము. ఇప్పుడు మూత చూసినప్పుడు కొద్దిగా టమాటా లైట్గా మగ్గినట్టుగా ఉంది. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకొని మనము కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనకి కుక్కర్లో ఆ ముక్క అనేది కుక్ కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటరు ఎంతవరకు మనకి కావాలో అన్ని వాటర్ పోసుకొని ఇంకొకసారి ఆ మసాలాలన్నీ వాటర్లో మిక్స్ చేసుకొని ఇంకా బాగా కలిపి తర్వాత ఏందాక తయారు చేసుకుని పెట్టుకున్న మసాలా మొత్తం మనం వేసేసుకుందాం. మసాలా అంతా వేసేసుకోవాలి. కొబ్బరి, తెల్లగడ్డ, గరం మసాలా ఈ మూడు కలిపి మిక్స్ చేసాం కదా, అవి కలిపి మనము ఇంకా కుక్కర్లో వేసేసిన తర్వాత ఇంకొకసారి గరిటెతో మసాలా మొత్తం మిక్స్ చేసేయాలి కదా. మిక్స్ చేసేసి ఇంకా మనము మూత పెట్టేసి ఉడికించుకుందాం. విజిల్ పెట్టేస్తున్నాను నేను. మూత పెట్టేసి మనము కాసేపు దాన్ని ఉడికించేసుకుందామండి. నేను మూడు విజిల్ పెట్టాను, తీస్తున్నాను. అదిగో లైట్గా వాటర్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నేను ఎందుకు ఉంచానంటే కొద్దిగా కుక్ అయింది ఆల్మోస్ట్. మా మళ్ళీ మునక్కాయ వేయాలి కాబట్టి నేను అంత మాత్రం వాటర్ ఉంచాను. ఇప్పుడు మునక్కాయలు వేసుకొని ఇంకా రెండు విజిల్లు పెట్టుకోవాలి. మునక్కాయలు వేసిన తర్వాత అలా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని రెండు విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ మనము చూసుకుందాం. చూసారుగా, అదిగో కుక్ అయిపోయింది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఏందాక ఆయిల్ అంతా పైకి రాలేదు కదా, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కుక్ అయిపోయినట్టే ఉంది, కుక్ అయింది. ఇదేనండి సింపుల్గా ఎండు ముక్కల కర్రీ వెజిటేబుల్స్తో ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేసాం. Thank you for watching. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.